Four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోవూరు పట్టణంలో విలేకరుల సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని పాలించడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, తల్లికి వందనం పథకం అమలు చేయలేదని, స్కాలర్షిప్ కూడా సరిగ్గా ఇవ్వటం లేదని, రైతులు పండించే పంటలకు సరైన గిట్టుబాటు ధర లేవని, రైతులు ఇబ్బంది పడుతున్నారని ఆయన అన్నారు. ఉభయ గోదావరి జిల్లాల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జీవీ సుందర్ కు పట్టభద్రులు అందరూ సీరియల్ నెంబర్ ముప్పై నాలుగుపై మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని హర్షకుమార్ కోరారు.
Vote for G V Sundar, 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 vote for G V Sundar. వర్ధిల్లాలి హర్ష కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి హర్ష కుమార్ గారి నాయకత్వం.
ఇకపోతే కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా కంప్లీట్గా ఫెయిల్ అయింది. మీకు తెలియని విషయం కాదు. ఇలా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఈ రోజుకి ఇవ్వలేదు. కొత్త డిఎస్సి గురించి ఫస్ట్ సంతకం అన్నారు, సంతకం అయితే పెట్టారు కానీ ఈ రోజుకి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అలాగా ఏ రంగంలో చూసుకున్నా రైతులకి రైతు భరోసా ఇవ్వలేదు. అలాగే అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు, అది కూడా తీసేశారు. స్కాలర్షిప్లు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఎన్నో వందల కోట్లు ఆ స్కాలర్షిప్స్లో ఉంటే అరకొరగా విధిస్తున్నారు తప్పితే దానివల్ల ప్రైవేటు స్కూల్లో ఉండేవాళ్ళు, ప్రైవేటు పంజాబ్ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. కంప్లీట్గా ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని అడిగారు, ఏమండి ఇన్ని స్కీమ్స్ అనౌన్స్ చేస్తున్నారు, ఉచిత బస్సు అంటున్నారు, సిలిండర్లు అంటున్నారు, మీరు మళ్ళీ పదిహేను వందలు నెలకి ఆడపడుచులకు ఇస్తానంటున్నారు, ఇన్నిటికీ మీ దగ్గర డబ్బులు ఎక్కడివి అంటే అన్నీ ఆలోచించుకునే మేము చేయడం అనేది మేము ముందుకొచ్చాము. అన్నిటి మీద మాకు అవగాహన ఉందని చెప్పిన పెద్ద మనుషులు ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడుతున్నారు. చాలా సిగ్గు చేటు. మీరు చేతకపోతే దిగిపోండి, మీ మీద ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. నిన్న రైతుల విషయంలో మనం చూసుకున్నట్లయితే పత్తి రైతులు, మిర్చి రైతులు అందరూ వర్షాలు లేక బాధపడేవారు. ఇప్పుడు వర్ష వర్షాలు ఎక్కువయ్యి బాధపడే పరిస్థితి వచ్చింది. నిన్న జగన్ వెళ్ళేంత వరకు అక్కడికి వాళ్ళకి కేంద్రానికి ఉత్తరం రాయాలి వీళ్ళ గురించి అన్న ధ్యాస లేదు. ఎంతసేపు కాసిపోయిన లడ్డు గురించి మాట్లాడతారు, సనాతన ధర్మం గురించి మాట్లాడతారు. చాలా ఆఫీస్లో ఈ రోజున మనం చూసుకున్నట్లయితే జనసేన ఉప ముఖ్యమంత్రి, జనసేన అభ్యర్థి, జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో కూడా మెల్లిగా కనుమరుగైపోతుంది. మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఆ ఫోటోను కూడా తీసేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి జనసేన కూడా ఈ రోజున ఇండిపెండెంట్ అభ్యర్థికి సపోర్ట్ చేయాలని సూచనలు ఇస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు తప్పకుండా పట్టభద్రులందరూ విజ్ఞతతో ఆలోచించి ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే గొంతెత్తి మాట్లాడగలరు కౌన్సిల్లో, ఎవరైతే ప్రజా సమస్యల మీద గొంతెత్తి కౌన్సిల్లో ప్రభుత్వాన్ని నిలదీయగలరు అన్నది ఆలోచించండి. ఖచ్చితంగా జీవి సుందర్ని కౌన్సిల్కి పంపమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.